Hello everyone, this is my first vlog. ఎప్పటి నుంచో వ్లాగ్స్ చేయాలని ట్రై చేస్తున్నా, బట్ కుదరట్లేదు. ఆఫీసు, పిల్లలు, సో బిజీ బిజీ లైఫ్లో షార్ట్స్ తీస్తున్నాం కానీ వ్లాగ్స్ చేయడానికి అస్సలు టైం కుదరట్లేదు. బట్ నా ఫస్ట్ వ్లాగ్లో మీకు అందరికీ ఒక పురాతనమైన దేవాలయం, అంటే ఎంతో ప్రాచీనమైనటువంటి, ఎంతో ప్రాముఖ్యత కలిగినటువంటి ఒక శివాలయాన్ని నేను చూపించబోతున్నాను. అదేంటంటే తిరుపతికి సమీపంలో ఉన్న గుడిమల్లం అనే ఒక చిన్న గ్రామంలో పురాతన శివాలయాన్ని చూపిస్తాను. ఇది ఆల్మోస్ట్ తిరుపతి నుండి ఇరవై నుండి ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. అంటే దాదాపుగా నలభై నుండి యాభై నిమిషాలు పడుతుంది మనం చేరుకోవడానికి. భారతదేశంలోనే మొట్టమొదటి శివాలయం అన్నమాట ఈ గుడిమల్లంలో ఉన్నటువంటి శివాలయము, శ్రీ పరశురామేశ్వర దేవాలయం అండి. ఒకప్పుడు ఈ గుడి పల్లపు ప్రాంతంలో ఉండడం వల్ల గుడి పల్లం అనే పేరు వచ్చిందండి. క్రమేణా అది గుడి మల్లంగా మారిందని చెబుతున్నారు. స్వర్ణముఖి నదికి సమీపంలో ఈ గుడి ఉంది. ఇక్కడున్న పూజారులు ఏమంటున్నారంటే అరవై ఏళ్ళకు ఒకసారి ఈ స్వర్ణముఖి నది ప్రవాహము ఆలయంలోకి వచ్చి శివలింగాన్ని తాకుతుందని చెబుతున్నారండి. రీసెంట్గా కూడా రెండు వేల నాలుగులో ఈ విధంగా జరిగిందని మనకి చెప్పి ఉన్నారు. ఇక్కడ ఏమని రాసి ఉందంటే, దేశంలో మరే చోట లేని విధంగా ఇక్కడ గర్భగుడిలో నిటారుగా ఉన్న ఎత్తైన లింగమే ఈ దేవాలయం యొక్క గొప్పతనం. ఇది ఎగుడు దిగుడులతో కూడిన విశాలమైన ముఖమును కలిగి ఉన్న ఒక స్తంభము వంటిది. దీని ముందు భాగంలో ఒక మరుగుజ్జు అయిన యక్షుని భుజములపై గంభీరంగా సేద తీరుతున్న శివుని చిత్రము ఉన్నది. మందిరంలోని తవ్వకాలు చతురస్రాకారపు కంచె వంటి ఆకారాన్ని వెలికితీశాయి. మనుష్యలింగాన్ని క్రీస్తు పూర్వము రెండు మూడవ శతాబ్దాలలో రెండు అత్యంత పాలిష్ చేయబడిన రాతి వలయాల లోపల ఏర్పాటు చేశారు. ఈ దశలో నిర్మాణాత్మకమైన కవచం ఏది ఉనికిలో ఉన్నట్లు కనిపించదు. క్రీస్తు పూర్వము రెండు మూడు శతాబ్దాలలో బర్హుత్, సాంచి మరియు అమరావతి శిల్పాల వలె ఈ లింగాన్ని వృక్ష చైత్య ఆరాధన ప్రకారం బహిరంగానే పూజించిన పూజించబడినట్లుగా తెలుస్తుంది. ఇచ్చటి లింగం నిటారుగా ఉన్న పురుషాంగం ఊర్ధ్వరేత ఆకారంలో ఉంటుంది. రెండు వృత్తాకార పీఠాలు యోనిని గుర్తు చేస్తాయి. ఇక్కడ భగవంతుని స్వరూపంలో వేదరుద్ర అంటే కపిలవర్ణము, యజ్ఞోపవీతం లేకుండా నగ్నరూపము, పరశుని ధరించడం, విరూపాక్ష అంటే త్రినేత్ర సహితం, కపర్తి జటాజూటము కలిగి ఉండడం, నటరాజ నాట్యం చేస్తూ అపస్మారక స్థితిలో అడుగులు వేయడం తత్వాలను పొందుపరిచినట్లుగా కనుక ఈ శిలావేదిక మనుషలింగం దేశం మొత్తంలో గొప్పది. బహుశా శాతవాహన పాలనలో మొదటిసారిగా ఈ శిలావేదిక క్రీస్తు శకం రెండవ శతాబ్దంలో హస్తపృష్టి శైలిలో ఇటుకతో నిర్మించబడిన దేవాలయంలోకి తీసుకురాబడింది. శాతవాహనుల పాలనలో ఈ ఆలయం విస్తరణకు నోచుకోని రాతితో పునర్నిర్మించబడింది. అనగా క్రీస్తు శకం ఎనిమిదవ శతాబ్దంలో చివరి పల్లవ బాణ శకంలో పునర్నిర్మించబడింది. చంద్రశేఖర, దక్షిణామూర్తి, విష్ణువు, దుర్గా మరియు సూర్య వంటి చిహ్నాలతో చక్కగా చెక్కబడిన ప్రతిమలు చోళుల కాలంలో ఉనికిలోకి వచ్చాయి. ఈ సమయంలోనే సూర్యునికి దేవేరులతో కూడిన కార్తికేయుడికి, ఆనందవల్లికి చిన్న ఆలయాలు నిర్మించబడ్డాయి. ఈ విధంగా ఇక్కడ భారతీయ పురాతత్వ సర్వేక్షణ వాళ్ళు, అమరావతి మండలం వాళ్ళు ఇక్కడ చెక్కబడి ఉన్నారనమాట. మనం ఆలయంకి వెళ్ళే దారిలో మనకి తెలుగులో మరియు హిందీ మరియు ఇంగ్లీష్లో మూడు భాషలలో మనకి ఈ పరశురామేశ్వర శివాలయం యొక్క చరిత్రను చెప్పబడింది. ఈ ఆలయం దీర్ఘచతురస్రాకారంలో ఉంటుంది.
మనకి ఇంకోటి ఏంటంటే ఈ ప్రాంగణంలో ఆనందవల్లి దేవి, శ్రీవల్లి దేవసేన, సుబ్రహ్మణ్య స్వామి, సూర్యభగవానుడు, వినాయకుడి స్వామి ఆలయాలు ఉన్నాయి. పురావస్తు శాఖ పరిధిలో ఉన్నందున ఇక్కడ ప్రజలు పూజలు చేయడానికి అనుమతి లేకపోవడంతో ఆ సమయంలో చంద్రగిరి కోటలో ఏర్పాటు చేసినటువంటి నమూనా విగ్రహాన్ని అంతా సందర్శించేవాళ్ళంట. పలు ప్రయత్నాల తర్వాత రెండు వేల తొమ్మిది నుంచి కొన్ని నిబంధనలతో పూజా కార్యక్రమాలను పురావస్తు శాఖ అనుమతించింది. అప్పటి నుండి దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో ఆలయ నిర్వహణ జరుగుతుంది. దీని యొక్క రెప్లికా అంటే ఈ పరశురామేశ్వర లింగం యొక్క రెప్లికాను, నమూనాను మనము చంద్రగిరి కోటలో చూడవచ్చును. చంద్రగిరి కోటలోని వస్తు ప్రదర్శనశాలలో ఈ ఆలయంలోని మూల విరాట్ ప్రతిమను మనం చూడవచ్చు. ఈ శివలింగం ప్రత్యేకంగా మానవ రూపంలో వేటగాడిలాగా ఉంటుంది. పురుషాంగం ఆకారంలో విగ్రహం ఉంటుంది. లింగం ముందు భాగంలో మరుగుజ్జు అపస్మార బొమ్మ భుజాలపై నిలబడి ఉన్నాడు. శివుడి బొమ్మ ఒక బలమైన వేటగాడిని పోలి ఉంటుంది. అతను తన కుడి చేతిలో ఒక జింకను, ఎడమ చేతిలో ఒక చిన్న నీటి కుండను పట్టుకున్నాడు. అతని ఎడమ భుజం మీద ఒక గొడ్డలి ఉంది. స్థల పురాణం ప్రకారం పరశురాముడు ఈ లింగాన్ని పూజించేవారంట. మరియు ఈ లింగం త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణువు, శివుడును సూచిస్తుంది. రూపు, రంగు, ఆకారం, పరిమాణం ఇలా అన్న అన్ని విధాలు తీసుకున్న అచ్చం గుడిమల్లంలోని ఉన్న ప్రతిమలాగా ప్రతిరూపాన్ని ఇక్కడ మనకు ప్రదర్శనకు పెట్టారనమాట. అంతేకాకుండా ఈ గుడి చుట్టూ కూడా ఎంతో ప్రశాంతమైనటువంటి వాతావరణం మనం చూడవచ్చును. మేమైతే పొద్దున వెళ్ళామన్నమాట. పొద్దున వెళ్ళి సాయంత్రం వరకు అక్కడే సేద తీరాము. పిల్లలకి చాలా అద్భుతమైన ప్రదేశము, చాలా చక్కగా ఆడుకుంటారు. చుట్టూ చెట్లు, పచ్చిక బయళ్ళు, ప్రశాంతంగా ఎటువంటి ట్రాఫిక్ సౌండ్స్ లేకుండా చాలా ప్రశాంతంగా ఉంటుందండి ఈ ఆలయము. శివరాత్రి రోజు చాలా అద్భుతంగా చేస్తారండి ఈ గుడిలో పూజలు. ఇక్కడ బయట గోడ వివిధ లిపులతో చెక్కబడిందండి. ఈ ఆలయ ప్రాంతంలో అనేక ప్రాచీన శాసనాలు కూడా కనిపిస్తున్నాయి. మనము ఈ గుడి మొత్తం చూసుకొని తిరిగి వెళ్ళే దారిలో మనకి ఎడం పక్కన అనేక శాసనాలు కూడా ఉంటాయన్నమాట. యాక్చువల్గా ఇది శాతవాహనుల సాంస్కృతిక మరియు నిర్మాణ శైలిని ప్రతిబింబిస్తుందని చెప్తున్నారు. పొద్దున వెళ్ళి సాయంత్రం వరకు మనం అక్కడ ఆ యొక్క గుడి ప్రాంగణంలో కూడా ఉండవచ్చును. ఇదండి నా ఫస్ట్ వ్లాగ్. మీకు అందరికీ నచ్చి నచ్చిందని నేను అనుకుంటున్నాను. Thank you అండి.